హాయ్ రాజమండ్రి, మీకు ఒక పెద్ద గుడ్ న్యూస్ ని షేర్ చేయబోతున్నాను. Kanchipuram Goshala silks, a premium silks and traditional sarees, Kanchi society sarees ని మన రాజమండ్రిలో షెల్టన్లో ఈ నెల ఇరవయో తారీఖు నుంచి ఇరవై తొమ్మిదవ తారీఖు వరకు exhibition నిర్వహించబోతున్నారండి. ఇక్కడ మనకి ప్రీమియం క్వాలిటీ సిల్క్ శారీస్ అన్ని కూడా కనుల విందు చేయబోతున్నాయి. దాదాపు రెండు వేల ఐదు వందల మోడల్ శారీస్ అన్ని ఈ exhibition లో ఉండబోతున్నాయి. అంతేకాదండి, ఇంకొక బెస్ట్ ఆఫర్ కూడా ఉంది. మనకి షోరూమ్స్ లో ఇరవై నుండి ఇరవై ఐదు వేల రూపాయలు విలువ చేసేటువంటి శారీస్ ఇక్కడ కేవలం పది నుంచి పదమూడు వేలకే మనకు దొరుకుతున్నాయి. నిజమేనండి, డైరెక్ట్ ఫ్రమ్ వీవర్స్ కాబట్టి మనకి ఆ రేటుకు దొరుకుతున్నాయి. ఇంత ప్రీమియం క్వాలిటీ శారీస్ తో వీళ్ళు YouTube ఛానల్ కూడా స్టార్ట్ చేశారండి. అలాగే వీళ్ళకి ఇన్స్టా పేజ్ కూడా ఉంది. YouTube ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఇన్స్టా పేజ్ ని ఫాలో చేసిన వాళ్ళకి ఎక్స్ట్రా టెన్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఉందండి. అసలే ప్రీమియం సిల్క్ శారీస్, దానికి తోడు కంచి సొసైటీ ప్రైసెస్, ఇవన్నీ కాకుండా మరో టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అంటే ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది కదా. మన ఇంట్లో జరిగే వివాహాది శుభకార్యాలకు ప్యూర్ కంచిపట్టు శారీస్ సొసైటీ ధరలకే మన రాజమండ్రిలోనే తీసుకోవచ్చు. ఆఫర్ బాగుంది కదా. ఎలాంటి ఫంక్షన్స్ ఉన్నా షాపింగ్ కోసం ఒక్క టూ డేస్ వాయిదా వేసుకోండి. ఎందుకంటే ఇంత మంచి శారీస్ అంత మంచి ధరలకు రావాలంటే ఖచ్చితంగా ఈ exhibition ని విజిట్ చేయాల్సిందే. ఈ exhibition కి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ ఇవ్వడానికి గోశాల డిజైనర్ రాజశేఖర్ రెడ్డి గారు ఉన్నారు. ఆయన ఏం మాట్లాడతారో ఒకసారి వినేయండి. ఆఫర్స్ మర్చిపోకండి, అవకాశాన్ని వదులుకోకండి. వీడియో చివరి వరకు చూస్తే exhibition లో శారీస్ ఎలా ఉండబోతున్నాయో కూడా తెలుస్తుంది మీకు.
హాయ్ అండి, నేను మీ రాజశేఖర్ని. Welcome to Kanchipuram Goshala silks. ఒక గుడ్ న్యూస్ చెప్పాలనుకుంటున్నాను మనందరికీ, వ్యూవర్స్ అందరికి కూడా. నేను exhibition ప్లాన్ చేశానండి ఈ మంత్ ట్వంటీ ఎయిత్ని ట్వంటీ నైన్త్ వరకు రాజమహేంద్రవరంలో. ఎందుకంటే మీ అందరికీ వ్యూవర్స్ దగ్గర నుంచి డైరెక్ట్ కస్టమర్స్కి ఇవ్వాలని చెప్పేసి two thousand five hundred designs తోటి మీ దగ్గరికి వస్తున్నాను. అది కూడా Kanchipuram ప్యూర్ సిల్క్. మీరు కనుక శారీస్ కనుక ప్లాన్ చేస్తున్నట్టు కనుక ఉంటే ఒక త్రీ డేస్ వెయిట్ చేయండి, three to four days wait చేయండి. మీ అందరి కోసం రాజమహేంద్రవరం వస్తున్నాను. ఎక్స్క్లూజివ్ ఉంటాయి శారీస్ వచ్చేసి, సిల్క్ మార్క్ పాన్ డిజైన్స్ ఉంటాయి, డిఫరెంట్గా ఉంటాయి. Ten thousand to seventy thousand వరకు ఉంటాయి, సిల్క్ మార్క్ ఇస్తాను. అలానే స్టార్టింగ్ రేంజ్ వచ్చేసి three thousand nine nine hundred and ninety nine rupees start అవుతుంది. అలానే మీకు వచ్చేసి ఎండింగ్ ప్రైస్ వచ్చేసి వన్ ల్యాక్ దాకా ఉంటాయి. ప్యూర్ Kanchipuram sarees ఉంటాయి, ఫ్యాన్సీ బనారస్ తోటి వస్తున్నాను. అలానే మీకు ఒకేషన్ వైజ్ చూసుకుంటే కనుక వెడ్డింగ్కి అయితే కనుక సూపర్ ఎక్స్క్లూజివ్ శారీస్ ఉంటాయి, బ్రైడల్ కలెక్షన్ వస్తుంది. ప్రైస్ కూడా చాలా రీజనబుల్గా ఉంటుంది. మార్కెట్లో ఎవ్వరు ఇవ్వలేనంత ప్రైజెస్ తోటి మీ ముందుకు వస్తున్నాను. ఇదంతా నేను చెప్పింది కాదండి, మీరందరూ ఒకసారి విజిట్ అవి కనుక చూస్తే కనుక ప్రైజెస్కి మీరు చాలా ఇంప్రెస్ అయిపోతారు. ప్రైజెస్ చాలా రీజనబుల్గా ఉంటాయి. చాలా యూనిక్గా ఉంటుంది ఈ కలర్ కూడా, పేస్టల్ డిఫరెంట్గా ఉంటుంది. కలర్ కూడా చూడండి, సిల్వర్ జరీ ఉంటుందండి మొత్తం టోటల్గా. మీనా వర్క్ కాంబినేషన్. ఈ కాంబినేషన్ అనేది చాలా వెడ్డింగ్లో కానీ లేకపోతే రిసెప్షన్ కానీ అలా అయితే కనుక చాలా యూనిక్గా ఉంటుంది. బ్రైడల్ సెక్షన్ అండి, ఇదంతా బ్రైడల్ ఉంటుంది. అందుకని మీకు అని చూపిస్తున్నాను. కొన్ని లాంగ్ బార్డర్ చూస్తున్నాను, మీడియం బార్డర్ చూపిస్తున్నాను. వీవింగ్ అంతా డిఫరెంట్, అంతా టోటల్గా హ్యాండ్లూమ్ అండి, పవర్ లూమ్ కాదు, డిఫరెంట్ ఉంటుంది. డార్క్ బ్లూకి మీకు క్రీమ్ కలర్ బార్డర్ ఇచ్చాడు. లావెండర్లో చాలా మంచి షైనింగ్ అండి. ఇది వచ్చేసి బుట్టా కూడా ఆల్ ఓవర్ ఉంటుంది, ప్లస్ గోల్డ్ జరీ ఉంటుంది. గ్రీన్ పిస్తా గ్రీన్ కి బాటిల్ గ్రీన్ కలర్ డిజైన్ వస్తుంది. Silver with gold, antique gold కి సిల్వర్ బుట్టాస్ ఉంటాయి. డిజైన్ లాంగ్ నుంచి కూడా మీకు యూనిక్ గా కనిపిస్తుంది. అంటే లైట్ కలర్ ఉంటుంది. సో మేము చెప్పాలంటే మళ్ళీ మీకు వచ్చేసి యాష్ కలర్ ఇది కూడా చాలా క్లాసీగా ఉంది. ఈ శారీస్ వచ్చి ట్రెండీ.
చాలా లైట్ వెయిట్ ఉంటుంది. సిల్క్ వచ్చేసి కూడా ఫ్యాబ్రిక్ వచ్చేసి చాలా ప్యూర్ ఉంటుంది. మీకు వచ్చేసి ఫినిషింగ్ కూడా చాలా యూనిక్గా ఉంటుంది. సాఫ్ట్ ఉంటుంది. కాకపోతే దాని మీద అంటే ఇది కొంచెం సాఫ్ట్ ఉంటుంది. ప్లస్ మీకు పళ్ళు కూడా రిచ్గా ఉంటుంది.